మార్కు సువార్త 9వ అధ్యాయము 38, 39 వాక్యాలు మరొకసారి చదువుదాం. అంతట యోహాను, బోధకుడా, ఒకడు నీ పేరట దయ్యములను వెళ్ళగొట్టుట చూచితిమి, వాడు మనలను వెంబడించువాడు కాడు, గనుక వానిని ఆటంకపరచుకుడి. గనుక వానిని ఆటంకపరిచితిమని చెప్పాను. అందుకు యేసు, వానిని ఆటంకపరచుకుడి, నా పేరట అద్భుతములు చేసి నన్ను చులకనగా నిందింపగలవాడెవడు? ఓకేనా? జాగ్రత్తగా వినండి అమ్మా, తలలు పైకెత్తండి ఒకసారి. శిష్యులలో ఒకడు వచ్చి, బోధకుడా, రబ్బూని, ఒకడు నీ పేరట, అంటే నీ పేరు చెప్పుకొని దయ్యాలను వదిలేస్తున్నాడు అని యేసయ్యకు తన శిష్యుల్లో ఒకడు వచ్చి చెబుతున్నాడు. ప్రభు అంటున్నారు, వాడిని మీరు ఆటంకపరచమాకండి. ఏం చేయొద్దు అంటున్నారు? వాడిని డిస్టర్బ్ చేయమాకండి, చేసుకొనియండి. వాడు అద్భుతాలు చేసి దయ్యాలను వెళ్ళగొట్టినంత మాత్రాన నాకేమన్నా చులకనైద్దా? నా పేరు ఏమన్నా పోయిద్దా? నన్ను చులకన చేసి అని ఉంది చూడండి అక్కడ మీరు అండర్లైన్ చేయండి. నన్ను చులకన చేసి. చాలామందికి ఈరోజు చులకనైపోయింది. దేవుడన్నా, దేవుని వాక్యమన్నా, ప్రార్థనా మందిరాలన్నా చులకనైపోయింది. మా వింటున్నారా? మా గుంటూరులో రోడ్డు ఎక్స్టెండ్ చేయటం కోసం ఏం చేశారంటే, మూడొంతుల దగ్గర చర్చి అడ్డం వచ్చింది. అటు పక్కన కొన్ని తరాలు మేము చూస్తున్నాం ఆ మందిరాన్ని. ప్రతి ఒక్కడికి చులకనవుడు అంటే యేసు ప్రభే. హిందూ దేవాలయాన్ని పొడగొట్టలేకపోయారు. మూడు వంతుల నుంచి ఏమంటే మూడు వంతులు ఉంటాయి మాకు మా ఇంటికి వెళ్ళటానికి గుంటూరులో. అరండాలపేటకి యువతల శారదా కాలనీ, వసంతరాయపురం, బొంగరాలబీడు, వీళ్ళందరూ కూడా ఆ మూడు వంతుల నుంచి వెళ్ళాలి.
జాగ్రత్తగా వినండి, చర్చిని కూల్చేశారండి. అందరికి ఏడుపు వచ్చింది. చర్చిని కూల్చేశారు. చర్చిని కూల్చిన రోషం లేని క్రైస్తవులు, చర్చిని కూల్చిన అండి అంటే నేనేదో రెచ్చగొట్టట్లేదు కానీ ఒక మాట చెప్తున్నాను. అంటే ప్రజలకు తేలిక ఏమిటంటే యేసయ్య ఆయన భక్తులే, యేసయ్య ఆయన భక్తులే. చాలామందికి చులకనైపోయింది ఈరోజు యేసయ్య మాటలన్నా, యేసయ్య సన్నిధన్నా, దైవజనుడైనా, దేవాలయమైన చులకన చులకన. త్రాగుబోతోడికైనా విలువేస్తారు, ఎందుకంటే తిడతాడు కాబట్టి. ఒరేయ్ వాడిని గదిలించుకోమాకండి, బూతులు తిడతాడు, మీదకి ఎగబడతాడు, మన చరిత్ర చదువుతాడని తాగుబోతోడికైనా భయపడతారు. దేవుని సేవకుడంటే చులకన, దేవుని సేవకుడంటే చులకన చులకన. పాత పాట ఒకటి ఉంది, సందేహమేళ సంశయమేళ అనే పాట ఒకటి ఉంది. యేసయ్య ప్రేమ నీకు చులకనాయన లోకువాయన అని ఉంటుంది చరణాల్లో. యేసయ్య ప్రేమ అంట లోకువైపోయింది, చులకనైపోయింది. అందుకే ఆ రెండు స్విచ్లు కూడా. యేసయ్య ప్రేమ ఏమైపోయింది? చులకనైంది, లోకువ. అందుకే ఇందాక నేను అన్నాను, ఉగ్రత దినమందు భక్తుడు దాచిపెట్టబడతాడు. ఇప్పుడు చులకనగా తీసుకునేవాడు, దేవుడంటే ఆషామాషిగా ఉండేవాడు, తమాషాగా వేడుక చూసేవాడు, ఏదో మందిరానికి వెళ్ళాలి అనుకునేవాడు ఆ రోజున కాపాడబడరు. ఆ రోజున కాపాడడు దేవుడు. ఈరోజు ఎన్ని పనులున్నా తమ పనులను చక్కదిద్దుకొని దేవుని పని కూడా చేసేవాడినే ఉగ్రత దినమున వానిని, వాని పిల్లలను, వాని తరాలను దేవుడు కాపాడుతాడు. మేమందరం పిచ్చి పెట్టి దేవుని పని ఏం చేయట్లా. రానున్న భయంకరమైన దినాలలో ఏమంటే ప్రియమైన బిడ్డలు, మాకు ఇవ్వబడిన శరీర సంబంధమైన బిడ్డలు, సంతానం, అలాగనే ఆత్మ సంబంధమైన సంతానం అంటే మీరు కాపాడబడటానికి. ఇప్పుడు గమనించండి, అందరు కాపాడబడతారా? నా బిడ్డలైనా అంతే. ఎవడు దేవుణ్ణి కలిగి ఉంటాడో వాడినే ఉగ్రత దినమున కాపాడతాడు. మీరైనా అంతే. దేవుని పనిని ఎవరైతే చేస్తారో వారినే కాపాడుతాడు, తప్పిస్తాడు.
అమ్మా వింటున్నారా? వింటున్నారా? నన్ను చులకన చేసి నిందించటం వాళ్ళ తరమే. నన్ను అని అన్నాడంటే, నన్ను అంటే యేసయ్యకున్న టైటిల్లో ఒక టైటిల్ ఏంటి? వాక్యం అనే నామధేయం. యేసయ్యను ఎవడు చులకన చేయలేడు. చులకన చేస్తే ఏం జరిగిద్దో తెలుసా? లూకా సువార్త తీయండి, 1వ అధ్యాయము, 1వ అధ్యాయము 18వ వచనం నుంచి చదవండి. జకర్యా, ఇది నీకు ఎలాగూ తెలియను, నేను ముసలివాడును, నా భార్యయు బహుకాలము గడిచినదని ఆ దూతతో చెప్పగా, దూత నేను దేవుని సముఖమందు నిలుచు గబ్రియేలును. ఎక్కడంటే ఈ దూత నిలిచింది? దేవుని సన్నిధిలో నిలిచిన గబ్రియేలు అనే దూతను చెప్తున్నాను, జాగ్రత్తగా విను జెకర్యా. నీవు ముసలివాడివైనా, నీ భార్య ఎలిజబెత్ ముసలిదైనా నీకు బిడ్డలు కలగబోతున్నారని చెప్పాడు. దేవుని మాట చెప్పాడు. జెకర్యా ఏం చేశాడు? నమ్మాడా నమ్మలేదా? నమ్మాడా నమ్మలేదా? ముసలోడిని కదా, నా భార్య ముసలిది కదా, ఇప్పుడు ఎట్లా గర్భం వచ్చిద్ది? దేవదూత ద్వారా దేవుడు మెసేజ్ పంపిన, వర్తమానం పంపిన, వాక్యం పంపిన జెకర్యా వినే పరిస్థితిలో ఏం జరిగిందంట? 20వ వచనం, మరియు నా మాటలు అన్నాడు చూడండి. మాటలు అంటే వాక్యం. నా మాటలు వాటి కాలమందు నెరవేరును, నీవు వాటిని నమ్మలేదు గనక ఈ సంగతులు జరుగు దినం వరకు నీవు మాట్లాడక మౌనివై ఉంటావు. ఇది చూడండి, దేవుని వాక్యాన్ని చులకనగా ఎవడు చూస్తాడో, ఆయన మాటల్ని ఎవడైతే చులకనగా తీసుకుంటాడో విను, నోరు పని చేయదంటామా నీకు? మావు ఏం పని చేయదు? ఇప్పుడు వండుకొని పెట్టావు, నోరు పోత పెట్టిందేమో చూసుకో ఒకసారి. నోరు పని చేయదు నీకు, రుచి రాదు నీకు నోటికి. దేవుడు పని చేయకుండా నువ్వు తిన్నా నీకు రుచి రాదు, బలం రాదు, సంతృప్తి రాదు. నోట్లో పుండ్లు, వేడి పుండ్లు, వేడి పొక్కులు. కష్టపడు, పని చేయి. దేవుడు పని చేయకుండా చివరికి ఎక్కడికి రావాలి నువ్వు? ఎక్కడికి రావాలి?
బోవ దగ్గరికి రావాలి, భోజనం దగ్గరికి. అక్కడ చూస్తాడు నీ అంతు. నాలుకైనా పూత పట్టిద్దే, నాలుక మీద ఏమండి ఏంటి వేడి పొక్కులు ఎంతమందికి. అబ్బా పాస్టర్ గారు ప్రార్థన చేయండి అంటుంది రాత్రి ఒక ఆమె. ఇదన్నీ కాకపోతే పన్నైనా పులిసిపోద్ది, నీళ్ళు తాగినా అన్నం తినలేవు, అన్నం తినలేవు. నువ్వు మౌనం అయిపిస్తాడు నీ చేత, మౌనం పట్టిస్తాడు నీ చేత. జాగ్రత్త, నువ్వేందో అనుకుంటున్నావు. ఆయన మాటనే నీకు ఏమండి తీసుకోకుండా చులకనగా చూస్తున్నావు కదా. పాస్టర్ గారేగా ఏమంటాడు, పరిచర్య చేయకపోతే, ఈ వారం చేయకపోతే పాస్టర్ గారేగా కానుకపోతే అని చులకన చూస్తున్నావు. ఎక్కడ తప్పించుకోలేవు. దేనికోసమైతే నువ్వు కష్టపడుతున్నావో కూటి కోసం, దాంట్లోనే నీకు తృప్తి లేకుండా చేస్తాడు. ఆ రోజు కారం ఎక్కువ వేయవచ్చు నీ భార్య, ఉప్పు ఎక్కువ వేయవచ్చు. ఆ రోజు అన్నం చెడిపోవచ్చు, కూర చెడిపోవచ్చు, లేకపోతే నీ నోరే చెడిపోవచ్చు. దాంతో గొడవ పెట్టుకునే దానికంటే నోరు మూసుకొని మౌనంగా ఉండి బయటకు పోయి తిందాం అనుకుంటాం. అక్కడికి పోతే ఆ రోజు అక్కడ వంటలు కూడా అంతే ఉంటాయి. బయట కూడా ఎప్పుడు తినే హోటలే మూసేస్తాడు. నువ్వు చేసేది ఏమి లేదు, మౌనం. చులకన చేస్తే మొదటి నష్టం ఏంటంటే ఆయనకి ఎట్లా తెలుసు, నేను ఎక్కడ మౌనంగా పెట్టాలో ఆయనకి తెలుసు. ఇంకేం మాట్లాడలేవు. ఏందమ్మా ఇంత ఉప్పు వేసావంటే, వేసాను, ఏం చేస్తావు, మర్చిపోయాను, ఇప్పుడు ఏం చేస్తావు, నేను గొడవ చేస్తావా కొడతావా అంటది భార్య. నువ్వు ఇంక అటు తెగిస్తే నేనేం చేస్తానమ్మా, నేను నిన్ను కొట్టి నువ్వు తిట్టి గొల్లర పడుతుంది తప్ప ఏం లేదని, నువ్వేం చేస్తావు, నోరు మూసుకొని కూర్చోవటం తప్ప ఏం చేయలేవు. వాళ్ళ ధైర్యం కూడా అదే. నువ్వు తిట్టినా కొట్టినా చివరికి కాళ్ళబేరానికి రావాలని ధైర్యం వీళ్ళది, ఆడవాళ్ళది. లేకపోతే నీ బట్టలు ఉతకరు. నీ బట్టలు ఉతకపోతే నీకు అసలు ఇక నీ పక్కన ఎవరు కూర్చోలేరు. నీకు స్నానం ఏమంటే నీకు స్నానానికి ఆ బాత్ నీవు నీళ్లు పోసుకోవటానికి నీళ్లు పెట్టరు. నీకు ఏది సిద్ధపాటు చేయరు వాళ్ళు, సిద్ధపరచరు. అందుకని ఇవన్నీ దేని మీద ఆధారపడి ఉన్నాయి? ఒక్క వాక్యాన్ని నువ్వు చులకనగా తీసుకుంటే నీ బ్రతుకు కూడా చులకనైపోయింది, నీ బ్రతుకు కూడా చులకనైపోయింది.
తప్పు చేసేవాడు అనుకుంటాడంట, నన్ను కాపాడేవాళ్ళు ఉన్నంత కాలం నాకేం ఇబ్బంది లేదు, నన్ను కాపాడుతూనే ఉంటారు అనుకుంటా ఉంటారు తప్పు చేసేవాళ్ళు చులకనగా. కానీ ఓ రోజున అది భయంకరమైన పెను ప్రమాదం అయిద్దనే సంగతి వాళ్ళకి తెలియదు. ఏమండి, ఇంట్లో వాడైనా బయటోడైనా తప్పు చేసినప్పుడు శిక్ష తప్పనే తప్పదు. ఈ చులకనగా చూసే భావం నీలో నుంచి తీసేసుకో, తీసేసుకో. దేవుడి పనినా నువ్వు చులకనగా చూస్తుంది, దేవుని మాటనా? పైగా ఈయన ఎవరో కాదు, యాజకుడు. యాజకుడే దేవుని మాటలను నమ్మలేని స్థితిలో ఉన్నాడు. నేను కొంతమంది పిల్లలు లేని పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి దేవుని వాక్కుని రిలీజ్ చేసి వచ్చా. 20 సంవత్సరాలు అయింది పాస్టర్ గారికి పిల్లలు లేకపోతే, దేవుడు మీకు అబ్రహాముకి 25 సంవత్సరాలు ఇచ్చినట్లు మీకు ఇస్తాడేమోలే అని అంటే ఇద్దరు నవ్వుకున్నారు, ముఖముఖాలు చూసుకొని, ముఖముఖాలు చూసుకొని. వాళ్ళకి ఏది లేదు, పాస్టర్ గారికే ఏమి లేదు. పాస్టర్ గారికే, ప్రార్థించే పాస్టర్ గారికే తోటి దైవజనుడు వచ్చి ఏమండి ఇదిగో పర్లేదు దేవుడు ఇస్తాడులే అని వాక్కుని, దేవుని మాటని జ్ఞాపకం చేస్తే ఆ మాట ఆయనకి నమ్మకం లేదు. నేను చెప్పింది 15 సంవత్సరాల క్రితం. అప్పటికే ఆయనకి 20 సంవత్సరాలకి పిల్లలు లేరు. 20 15 ఎంత, 35 సంవత్సరాల దాకా పిల్లలు లేరు. ఈడు నీకు ఎందుకు ఈడంటే నువ్వు దేవుని మాటనే నమ్మట్లేదు, నమ్మట్లేదు, నమ్మట్లేదు. చులకనైపోయింది దేవుని మాట. ఎవరు దేవుని మాటను చులకనగా తీసుకుంటాడో వాడి నోరుని దేవుడు మూపిస్తాడు. నీ భార్య మూపించిద్ది నీ నోరు, నీ భర్త మూపిస్తాడు నీ నోరు. వీళ్ళెవరు మూపించలేకపోతే అమ్మ చూడు ఇక్కడ పగిలిపోద్ది, పెదవులకి ఈ అంచులు పగిలినాయి అనుకో, అట్లే మూతలు ఎట్టుంటాయి, ఇట్లా పెట్టుకొని ఉండాలి. నోటికి పొక్కులు వచ్చినాయి అనుకో, ఏం మాట్లాడతా? కొబ్బరి చెప్పులు ఎన్ని తిన్నా ఎండు కొబ్బరిలు ఆ పూతకి నివారణ ఉండదు. ఆయన అదిగో ఆ నోరు బాగుపడును గాక అన్న తప్ప, అంటే తప్ప. అర్థమవుతుందా? చూపించండి మీ నోరు చేసి ఒకసారి నాలుగు చూపించు, చూపించు ఒకసారి.
ఆ నోటి నిండా పుండ్లే కొంతమందికి, నోరంతా కూడా ఏమంటే ఆ పగిలిపోయి, ఆ ఏమంటారు దాన్ని, నోరంతా పూచి తినటానికి ఉండదు, ఆ పళ్ళన్నీ పుచ్చిపోయి. బైబిల్లో ఉందిగా, నా శత్రువుల దవడ ఎముకల మీద, దవడ ఎముకల మీద తెచ్చుకున్నావు కదా దవడ ఎముకలు, ఆ ఎముకలు ఈ ఎముకలు తెచ్చుకున్నావు, ఇంటికి వెళ్ళి నాకు దవడ కింద వేసి తిందామని. ఆ పళ్ళన్నీ నొప్పి పెడితే ఏం చేస్తావు నువ్వు? బైబిల్లో లేదా మాట? నా శత్రువుల దవడ పళ్ళు, దవడ పళ్ళు ఏం చేస్తాడంట ఆయన? విరగొడతానన్నాడా, రాళ్ళు కొడతానన్నాడా? సగం విరిగి సగం ఉంటే అస్సలు అబ్బో అది వర్ణించలేము. ఇప్పుడే మీకు అనుభవం వచ్చి ఉండాలి. సగం విరిగి సగం ఉన్న ఆ పంటుతో మీరు నవ్వలేక, తినలేక, మింగలేక. నేనేం శాపాలు పెట్టట్లా, బైబిల్లో ఉన్నాయే చెబుతున్నా. లేదా ఆ మాట దవడపళ్ళు విరగొడతానని లేదా? రెండో కీర్తన 8వ వాక్యం అనుకుంటా. రెండో కీర్తన బైబిల్లో ఉంది చూడు. ఓ తెగ ఎరగబడుతున్నావు దేవుడు అంటే, దేవుడు మాట అంటే, దేవుడు మాట అంటే అసహించుకుంటున్నావు. రాధా మనోహర్ దాస్ పళ్ళన్నీ ఓడగొడతాడు, జాగ్రత్త, తింటానికి ఉండదు అయ్యా. అయ్యా నీ పని నువ్వు చూసుకో, మా దేవుడితో నీకెందుకు? మతోన్మాదులందరికీ చెబుతున్నా, ఏ పళ్ళేసుకొని నువ్వు సోషల్ మీడియా ముందు దేవుణ్ణి, ఆయన ఏమన్నా ఇదిగో ఆయనకున్న క్యారెక్టర్ని నువ్వు పిచ్చి పిచ్చిగా బయట పెడుతున్నావో, తప్పు పడుతున్నావో, పళ్ళే లేకుండా చేస్తాడు. పళ్ళు పళ్ళు జాగ్రత్త, నోరు మూత వేపిస్తాడు. ఎందుకు ఇస్తున్నాడు అవకాశం గుర్తుపెట్టుకో, మారతావు, మాట వింటావని. మూడో అనుకుంటా కదా, మూడో కీర్తన, అవును 6వ వాక్యం. మూడో కీర్తన 6వ వాక్యం. 10,000 మంది దండెత్తి నా మీదకు వచ్చి మోహరించినను నేను భయపడను. యెహోవా లెమ్ము, నా దేవా నన్ను రక్షించుము. నా శత్రువులందరినీ దవడ ఎముకల మీద కొట్టువాడువు నీవే. దుష్టుల పళ్ళు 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 కొరుకుతుంటారు కొంతమంది, వాళ్ళ పళ్ళన్నీ విరగొట్టువాడవు. మీ పుచ్చి పళ్ళు పెట్టినా నీకు బుద్ధి రావట్లే, నీకే పుచ్చి పళ్ళు పెట్టినా తింటానికి లేకపోయినా కొంతమంది తింటుంటారు. వెక్కిరించకూడదులే కానీ ముందు పళ్ళు కూడా లేవు వాళ్ళకి. సో చాలామంది మీకు కనపడుతూ ఉంటారు.
ఎక్కడ తప్పించుకోలేవు. ఏ పొట్ట కోసం దివారాత్రులు పనిచేస్తున్నావయ్యో అయ్యా, ఏ పొట్ట కోసం దివారాత్రులు పనిచేస్తున్నావో ఆ పొట్ట నింపాలంటే పళ్ళు అవసరం. పళ్ళు పళ్ళు పళ్ళు, నోట్లో ఉన్న పళ్ళు అవసరం. వింటున్నావమ్మా? పళ్ళు లేకపోతే అందంగా ఉంటావు అసలు. జీవన్ జ్యోతి ఒకసారి ఊహించుకో. పళ్ళు లేని వాళ్ళు చూడండి ఒకసారి. కొంచెం వాడిని ఎండలో తీసుకెళ్ళి, ఎండలో అట్లా ఎండ, వాడికి ఎండ పెడితే తింటాడు. కొంచెం ఎండలో తీసుకొని రమ్మండి ఒక రౌండ్. మొదటి విషయం చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. వాక్యాన్ని మీరు చులకనగా చూసిన, యేసయ్యను చులకనగా చూసిన, దైవ సన్నిధిని చులకనగా చూసిన, సేవకుని మాటను చులకనగా తీసుకున్నా ఏముండవంట? దవడ పళ్ళు, దుష్టుల పళ్ళన్నీ విరగ్గొడతాడు. తృప్తి ఉండదు. నోరు పోతా నోట్లో పుండ్లు. రాలేదా మీకు అనుభవం? ఎవరికి ఈ అనుభవం రాలేదంటే నోరు పూయలేదా? ఎప్పుడు పూయలేదా? నోరు పూసిందంటే నువ్వు దేవుడు మాట వినలేదని గుర్తుపెట్టుకో. నోట్లో పుండు వచ్చిందంటే దేవుని మాట వినలేదని గుర్తుపెట్టుకో. పన్ను పుచ్చిందంటే ఎవరి మాట వినలేదని? దేవుని మాట. పుచ్చిపొళ్ళందరికీ చెబుతున్నా, పుచ్చిపొళ్ళందరికీ వందనాలు, మా అందరికి వందనాలు. ఎక్కడ విర్రవీగిని ఇక్కడ విర్రవీగలేవు. అందరం రూతమ్మ గారి వయసుకు రావాల్సిన వాళ్ళమే. ఈరోజు మనం రూతమ్మ గారిని చూసినట్టే రేపు మనం చూసుకోవాలి. జక్కర్యా దేవుని సేవకుడు, సేవ చేస్తున్న వాడే దేవుని మాటను నమ్మకపోతే ఎట్ట? మీరు దేవుని మాట నమ్మకపోతే ఎట్లండి? ఇంకో మాట చూడండి పరిశుద్ధ గ్రంథం మందు ఏమైందంటే, మొట్టమొదటి విషయం, చులకనగా చూస్తే నోరు మౌనం. నోరుకి ఆయన నీ నోటిని ఎలా మూపించాలో ఆయనకి తెలుసు. ఏం పెట్టి పెదవులంతా పైగులు ఉంటాయి, పెదవుల నిండా పుండ్లు, అత్త ఇంకేం మాట్లాడతారు? మీకు ఇంకో విషయం చెప్పనా? యెషయా గ్రంథంలో దర్శనం లేదు, పిలుపు లేదు, ఎట్లా పడితే అట్లాగా అందరికీ వాక్యాలు చెబుతున్నాడు. మీలాగనే మీలాగనే మీలాగనే. ఇప్పుడు కొంతమంది వాళ్ళ ఏమంటే దేవుని పిలుపు.